Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: అపాయము రాగా భక్తిహీనుడు నశించును, మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలదు. సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ వచనము. నిజమే, భక్తిహీనుడంటే వాక్యమునకు విధేయత చూపనివాడు. వాక్యము కేవలము చదవడానికి మాత్రమే కాని అది తన హృదయంలోనికి తీసుకొని వాక్యానుసారమైన జీవితము జీవించాలని తపన లేనివాడు. వారు హఠాత్తుగా నశించిపోవుదరని వాక్యం సెలవిస్తుంది. అంటే ఆపద వాని మీదకి హఠాత్తుగా వచ్చును, వారు తిరుగు లేకుండా ఆ క్షణమందే నలుగగొట్టబడును. కానీ ఎవరైతే నీతిమంతులై ఉన్నారో వారు ప్రభువు రక్తంలో కడుగబడి ఆయన చిత్త ప్రకారము జీవిస్తూ ఆయనను ప్రేమించేవారు. నీతిమంతులకు మరణకాలంలో కూడా దేవుని యొక్క ఆశ్రయము ఉండును. వారు మరణ ఛాయలోనికి వెళ్ళినా కానీ వారు భయపడరు. యోబు అంటున్నారు, నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచునని నేను ఎరుగుదును. ఈలాగు నా చర్మము చీకిపోయిన తరువాత శరీరముతో నేను దేవునిని చూచెదను. దేవుని దగ్గర యోబుకు ఆశ్రయము ఉన్నదని ఎంతగానో నమ్ముతున్నారు. దావీదును ఎన్నోసార్లు సౌలు చంపాలని ప్రయత్నించారు, కానీ దేవుని యొక్క దొడ్డికర్రయు దండము ఆయనకు ఆశ్రయముగా కాపాడింది. అంటే నీతిమంతునికి దేవుని యొక్క ఆశ్రయము ఏ సమయములోనైనా నుండును. కాబట్టి మనము ఎప్పుడు కూడా భక్తిహీనులుగా కాకుండా దేవుని యొక్క వాక్యమునకు లోబడి నీతికరమైన జీవితము జీవించున్నట్లు మనము జీవించాలి. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. Amen. God bless you.